Eluru జిల్లా చింతలపూడి నియోజకవర్గం కామవరపుకోటలో ysrcp పార్టీ నుంచి tdp పార్టీలోకి ఘంటా సత్తిబాబుతో పాటు రెండు వందల కుటుంబాలు tdp పార్టీలో చేరారు. ముందుగా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు.
అనంతరం కేక్ కటింగ్ చేసి మాజీ ముఖ్యమంత్రికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులతో పాటు చింతలపూడి, ఏలూరు ఉమ్మడి అభ్యర్థులు పాల్గొన్నారు. ఈ నెల ఇరవై రెండవ తారీఖు చింతలపూడి ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థి, ఏలూరు ఎంపీ ఉమ్మడి అభ్యర్థి నామినేషన్లకు కార్యకర్తలు, నాయకులు భారీగా తరలి రావాలని పిలుపునిచ్చారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగవ పుట్టినరోజు జయంతి వేడుకలు మన కామవరపుకోట మండలం కామవరపుకోట పంచాయతీ నందు ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుగుతూ ఉన్నాయి. కామవరపుకోట మండలం తరపున శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఎలాంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం.